హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నానండి, ఆఫ్టర్ చాలా డేస్. అండ్ ఈరోజు వచ్చేసి లేపాక్షి టెంపుల్ అండి. ఆలయం రహస్యాలు మీకు తెలుస్తాయి. ఒకసారి వీడియోని బాగా క్లియర్గా చూడండి. లేపాక్షి హిందూపురం పట్టణం నుంచి 15 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఎంత నైపుణ్యంగా శిల్పాలు చెక్కినారంటే ఆ అందమైన ప్రాణం పోసుకున్న ఆ శిల్పాలను చూస్తే అక్కడే ఉండాలనిపిస్తుంది. చరిత్ర ఆలయ లేపాక్షి ఆలయము. ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతగా ఉన్నాయండి. మరో కథ ప్రకారం చూస్తే అచ్యుతరాలు కోశాధికారి రాజులు అనుమతి లేకుండా ప్రభుత్వ దానాలు ఆలయము నిర్ణయం చేపట్టారని తెలుసండి. నిర్ణయాలు చాలా వరకు పూర్తయ్యాయి. కళ్యాణ మండపాలు నిర్ణయం జరుగుతున్నాయి. సమయంలో రాజుగారికి ఈ విషయంలో వ్యతిరేకగా చేరవేశారండి. దీంతో వీరన్న పని ముందుగానే రాజు విధించబోయే శిక్షను తాను తానే విధించుకొని రెండు కళ్ళను తీసివేసి కళ్యాణ మండపం దక్షిణపై ఉండే గొడుకు విసిరి కొట్టాడండి. గోడకి విసిరి కొట్టాడు. అలా కళ్ళు విసిరి కొట్టిన ఆనవాలు అక్కడే కొండపై నుండి ఎర్రటి గుర్రాలను గుర్తులుగా చూపుతాయి ఉంటాయండి. అలా లోపల అక్ష కళ్ళలేని అనే పదాల ద్వారా ఏర్పడి ఉన్న లేపాక్షిని అని చెప్తారు. ఈ గుడిలో ఉన్న అన్ని స్తంభాల కింద ఆధారాన్ని అనుకుని ఉంటే ఒక స్తంభం మాత్రం కింద ఆధారం లేకుండా ఉంది. ఈ స్తంభం కింద సుమారు పావు అంగళం మేరు అడుగున భాగాన్ని కిందికేస్తే ఆధారానికి మధ్య ఖాళీగా ఉంటుందండి. ఇలా ఎందుకంటే ఏ కారణం చేత మండపం కూలిపోయిన పరిస్థితి వస్తే, అంటే భూకంపం, ప్రకృతి వైపరీత్యంగా వల్ల కలిగే ముప్పులు, సంథింగ్ ఏదైనా ఈ వేళ సంభవిస్తే ఒక్క క్షణ స్తంభం పడిపోకుండా అన్ని స్తంభాలను కట్టినట్టు చూస్తున్నారండి. ఇది మనందరికీ తెలియని ఇంకో ప్రత్యేకత. ఇంజనీర్ పరీక్ష పేరుతో పక్కగా జరపాలని ప్రయత్నించారండి. ఆ దెబ్బకు పైకప్పు కూడా కొంతమంది కదిలించి అలా దీని ఆధారం లేనప్పుడు మొత్తం మంటపమే అదే ఆధారంగా అన్నమాట. ఇక్కడ వచ్చిన వారందరూ ఈ అద్భుతాన్ని చూసి వారు కూడా ఆశ్చర్యపోతారండి. వీరభద్రస్వామి దేవాలయం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన శ్రీ సత్యసాయి జిల్లాలో లేపాక్షి వద్ద ఉందండి. ఇది దీనిని 16వ శతాబ్దంలో నిర్మించబడింది. విజయనగరంలో సామ్రాజ్య అధిపతులు నిర్ణయాలు తీసుకొని ఈ ఆలయాన్ని జరిపించారండి. అద్భుతమైన కళ చాతుర్యంతో గొప్ప ఉదాహరణతో ఈ ఆలయం ఉందండి. లేపాక్షి ఆలయం లేదా శ్రీ వీరభద్ర ఆలయం ఆంధ్రప్రదేశ్లో లేపాక్షి ఆలయం పట్టణంలో ఉన్న ఒక ఆకర్షమైన రథం. శివుని యొక్క ఉగ్ర రూపమైన వీరభద్రునికి అంకితం చేయబడిందండి. ఈ 16వ శతాబ్దంలో అద్భుతంగా విజయనగరం రాజుల పాలనలో అభివృద్ధి చెందిందండి. ఇది సృష్టిగా కనిపించని వేలాడి స్తంభం ఆలయంలో మరొక ఆకర్షణ. ఎందుకంటే నేల మధ్య గ్యాప్ ఉంది. ఎందుకంటే స్తంభం కొద్దిగా సనభ్రశంగా చెంది ఒకవైపు మాత్రమే భూమిని తాకుతుంది. రోడ్డు మార్గంలో లేపాక్షి చేరుకోవడం చాలా చాలా దూర స్థలంతో జరిగి ఉందండి. లేపాక్షి హిందూపురం విధంగా రోడ్డు ద్వారా సులభంగా చేరుకోవచ్చు. దేశంలోని అనేక ప్రధాన నగరాల్లో హిందూపురం నుండి అనేక ప్రైవేట్ మరియు ప్రభుత్వ బస్సులు, ఇంకా హిందూపురం నుండి పర్యాటకు ట్యాక్సీలు లేదా బస్సులు ఎంచుకోవచ్చండి. లేపాక్షి ఆలయంలో ఉన్న సీతా పాదముద్ర ఒక ప్రత్యేకమైన రాతి శిల్పం. ఇది శ్రీరాముని భార్య అయిన సీత ప్రవాసంలో ఉన్నప్పుడు తన పాదముద్రలు వదిలించే ప్రదేశం నమ్ముతారండి. దుఃఖంలో మరియు రాచరిక శిక్షణ కోసం ఎదురు చూస్తున్న వీరపున్న తన కళ్ళను స్వయంగా తీసి గోడకు వ్యతిరేకంగా విసరగొట్టి అక్కడ శబ్దాల కింద మ్యూజిక్ చేసిన రక్తపు మరకలు కనిపిస్తూ ఉంటాయండి. ఇది కూడా నమ్ముతారండి అక్కడ. ఆంధ్రప్రదేశంలో లేపాక్షిలో ఒక చిన్న గ్రామంలో ఈ పాదముద్ర హనుమంతునిది అని నమ్ముతారు. వాల్మీకి రామాయణం ప్రకారం మరణిస్తున్న జటాయువును రాముని కలుసుకున్న ప్రదేశం ఇదేదని కూడా చెప్తారు. విజయనగరంలో నిర్మాణ శైలిలో నిర్మించబడిన ఈ ఆలయం 70 రాత్రి స్వభావంలో ఉన్నాయి. వాటిలో ఒకటి పైకప్పు నుండి నేలకి తాకదు. ఆంధ్రప్రదేశంలో లేపాక్షి గ్రామంలో వీరభద్ర దేవాలయం చెక్కడంతో మరింత చిత్రాలతో చక్కటి ఉదాహరణగా ఉంటుందండి. లేపాక్షి ఆలయంలో అత్యంత ప్రసిద్ధి మరియు ప్రత్యేకమైన వేలాడే స్తంభం.
Railway station, Hindupuram railway station ఇది గ్రామానికి 13 to 15 kilometres దూరంలో ఉంటుందండి. అండ్ వాటి నుండి హిందూపురానికి నేరుగా రైలు నడుపుతాయి. మీరు హిందూపురంలో రైలు స్టేషన్లో తగిన తర్వాత క్యాబ్ లేదా బస్సు లేపాక్షి చేరుకోవచ్చండి. లేపాక్షి దేవాలయము నేను చూసినంత వరకైతే చాలా అందమైన సంస్కృతిగా చిత్ర పరిపూర్ణ ప్రదేశాలు ఒకటి. ఈ ఆలయం వెలుగుపల్లి నుండి చిన్నదిగా కనిపిస్తుంది, కానీ ఈ చరిత్ర అంత అందమైన ఆలయం అనువదించడానికి మీరు 3 గంటలు ఇవ్వాలి లేదా తీసుకోవండి. లేపాక్షిలో ఉన్న దేవుడు ఎవరు అంటే స్థానం మరియు సందర్శనం. లేపాక్షి ఆలయం అని కూడా పిలువబడిన శ్రీ వీరభద్ర దేవాలయ లేపాక్షి గ్రామంలో ఉంది. వీరభద్ర శ్రీముని మండుతున్న అవతారం అంకితం చేయబడిన ప్రధాన మందిరం పేరు పెట్టారు లేపాక్షిలో ఉన్న దేవులు. విజయవాడలో మరియు చిత్రలేఖ కళ సంప్రదాయానికి ప్రసిద్ధి చెందిన అనంతపూర్ జిల్లాలో ఉంది.
ఇది భారతదేశంలో రాష్ట్రంలో ఈ రహస్య దేవాలయ హనుమంతునికి అంకితం చేయబడుతుంది.
లేపాక్షిలోని శ్రీ వీరభద్ర స్వామి ఆలయం మరియు ఏకశిల యందు నంది హనుమంతుని ఆలయం 2022లో ప్రపంచ వారసత్వ కమిటీ జాబితాలో చోటు దక్కుతుందండి ఈ ఆలయం.
ఎగిరిన 2022లో శబ్దాలు, ప్రజలు ఆరుబాటాలు ఆలయంలో
జీలకట్ గ్రామంలో ఉంది మరియు కొన్ని రాత్రులలో ఈ ఆలయం ఆకాశంలో ఎగురుతుందని కనిపిస్తుంది కొందరు చెప్తారండి అలా. లేపాక్షి ఆలయంలో ఉన్న సీత పాదముద్ర ఒక ప్రత్యేకమైన రాతి శిల్పం. ఇది శ్రీరాముని భార్య అయిన సీత వారిది. తన పాద ముద్రలను వదిలే ప్రదేశం నమ్ముతారండి అక్కడ అందరూ. పక్షి యొక్క శబ్దాలతో సంబంధించిన చాలా కొన్ని కథలు ఉన్నాయండి. ఒక పురాణం, రామాయణం చాలా ఉన్నాయండి. దేవతలు సీతను రక్షించబడిన రావణునితో చెలరేగింది. అతను యుద్ధాలతో గాయపడిన నేలపై పడిపోయిన కళ్ళతో చెందిన రాముడు కరుణతో జయించి తెలుగులో లే పక్షి అంటే ఎక్కువగా పక్షి అనే పదాలను పలికేవారు. మరియు లేపాక్షి ఆలయం అన్ని కూడా పిలువబడిన శ్రీ వీరభద్ర దేవాలయాన్ని లేపాక్షి గ్రామంలో ఉంది.
దుఃఖంలో మరియు శిక్షణ కోసం ఎదురు చూస్తున్న వీరప్పన తన కళ్ళను స్వయంగా తీసి గోడకు వ్యతిరేకంగా విసర కొట్టాడండి. అక్కడ శబ్దాలు కింద మీకు వెళ్ళిన వారికి నేటికి కనిపిస్తూనే ఉంటాయని నమ్ముతారండి. తెలుగులో రాష్ట్రంలో అద్భుతమైన నందీశ్వర కేంద్రం లేపాక్షి దేవాలయం అండి. ఏపీలోని అనంతపూర్ జిల్లాలో హిందూపురానికి సమీపంలో లేపాక్షి మండలంలో ఉన్న కొండ మీద వీరేశ్వర స్వామి వారి ఆలయం ఉంది. ఇది చాలా ప్రాచీనమైన దేవాలయం అండి. ఈ ఆలయం వీరభద్రేశ్వర స్వామి గారికి ఆలయం ప్రసిద్ధి చెందింది. ఇక్కడ శ్రీరాముని చేత ప్రతిష్టపడినది చేయబడిన శ్రీరామచంద్ర స్వామి శివలింగం, ఆంజనేయుని ప్రతిష్టపడిన చేయబడిన హనుమాన్ లింగం అన్నీ వెలవెలసిన చేపట్టే అన్నీ మొదలైనవి అన్నీ ఇక్కడ ఉన్నాయండి. ప్రకృతిగా 180 నంది విగ్రహం దేవాలయానికి సుమారు 200 మీటర్ దూరంలో ఏకరతితో చెక్కబడి ఉంది. ఈ విగ్రహం ప్రపంచంలోని అతిపెద్ద విగ్రహాలలో ఒకటి అలా రాయలతో ఉంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ మైబున్నారు పిల్ల. Bye bye.